గొర్రెలు ఎట్లా చెప్తారు?
ఎవరు ఎవరు
ఎట్లా చెప్పినారు జత?
ఇరవై నాలుగు వేలనా?
ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేలు ఒట్టి గొర్రెలు ఉన్నాయి.
యూట్యూబానా?
అవునా?
ఇప్పుడు గౌడ్.
ఎట్లా చెప్పినారు గొర్రెలు జత? జత ఎట్లా చెప్తే?
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు గొర్రెలు జత. అన్న ఎట్లా చెప్తున్నా జత?
యారు జ్యోతులైనా దశ వస్తుంది.
గస ఎట్లా చెప్తున్నారు గొర్రెలు ఆ జత?
ఇరవై ఆరు వేలు చెప్తాను.
ఇరవై ఆరు వేలు జత గొర్రెలు. పిల్లలే కదా,
పిల్లలు లేవు, మూడే పిల్లలు, కాలు కింద మూడు పిల్లలు.
కాలు కిందకి వస్తారు. ఎట్లా చెప్తున్నారు జత? జత ఎట్లా చెప్తున్నారు అన్నా? ఎట్లా చెప్తున్నా అన్నా జత ఎట్లా చెప్తున్నా?
ఇవా ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలు. అన్నీ వట్టి గొర్రెలే కదా?
అన్ని వేలు.
అన్నీ వట్టి గొర్రెలే. ఇరవై ఎనిమిది వేలు పెద్ద లాట్ చూడండి, ఒక మంది అంతా. ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్తున్నారు జత?
ఇరవై ఏడు వేలు చెప్పినాం.
ఇరవై ఏడు వేలు.
అరవై వచ్చి ఇరవై నాలుగు వేలతో అడుగుతున్నారు
అరవై ఇరవై నాలుగుతో అడుగుతున్నారు.
అడుగుతున్నారు.
అన్నీ గొర్రెలే, పిల్లలే పిల్లలే ఒట్టు గొర్రెలు.
పిల్లల్లే అన్నీ ఒట్టి గొర్రెలు, అన్నీ ఎన్ని అనేటివి డెబ్బై ఉన్నాయి. ఎన్ని అనేటివి అడుగుతున్నారు ఇరవై ఐదున్నరతో.
అంటే గొర్రెలు కూడా సూపర్గా ఉండాలి, భారీ గొర్రెలే కానీ.
గొర్రెలు బాగున్నాయి.
ఓ ఎంత ఎంత జత ఎంత ఎంత తీసుకున్నా?
దేని దేనిలో ముప్పై ఐదు వేలు, ఇరవై మూడు వేల మున్నూరున.
ఇరవై మూడు వేల మూడు వందలు. ఇరవై మూడు వేల మూడు వందలు జత. ఎట్లా చెప్తున్నా గొర్రె పిల్ల జత? జత ఎట్లా చెప్పినారా?
పదహైదు వేలు చెప్పినాం జత.
పెద్ద గొర్రెలు, పెద్ద పిల్లలు కాళ్ళ కిందగా జత, పిల్ల తల్లి రెండు కలిపి.
జత పిల్ల తల్లి.
ఎట్లా చెప్పినావు గొర్రె పిల్ల? గొర్రె పిల్ల ఒకటి జత ఎట్లా చెప్పినావు?
ముప్పై ఆరు వేలు.
ముప్పై ఆరు చెప్పినావా? రెండు గొర్రెలు రెండు పిల్లలా? రెండు గొర్రెలు రెండు పిల్లలు, ముప్పై ఆరు వేలు. నువ్వేనా ఎర్ర గొర్రెలు ఎట్లా చెప్పినావు?
అవునవునా, ఇరవై ఎనిమిదితో చెప్తానా?
ఇరవై ఎనిమిది. చూడండి, నిన్నొచ్చి
ఎనిమిది పిల్లలు కాలు కింద వేసి.
గుంతకల్ నుంచి ఫోన్ చేసినాడు, ఎర్ర ఎర్ర గొర్రెలు కలన్నా ఏడ దొరుకుతాయి మాకని. ఆడికి రమ్మని చెప్పినా నేను గాలివీడికి.
యాడికి ఇవాళ దొరుకుతాయి
గాలివీడులు బాగా దొరుకుతాయి.
ఇవి. ఇంకా ఆడబెట్టే ఆడబెట్టాలని ఇవి కూడా.
రేపు వస్తాడు వాడు. ఒకవేళ ఆడికి రా నువ్వు. గొర్రెలు ఎట్ట చెప్పినావు జత? పద్నాలుగున్నర చెప్పినావు. ఆ పొట్టెండ్లు ఒకటి ఎట్లా చెప్తున్నా జత? గొర్రెలు ఎట్లా చెప్తురా?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు. గొర్రెలు పిల్లలు లేవు కదా, అన్నీ ఒట్టి గొర్రెలే.
అలా లేవు, అన్నీ ఒట్టి గొర్రెలే.
ఈయనేనా? ఎంత చెప్పినా పెద్ద జత?
జత పదహైదున్నర.
పదహైదున్నర చెప్పినావా? గొర్రెలు పదహైదున్నర చెప్పినాడు. బాగున్నాయి గొర్రెలు, సూపర్గా ఉన్నాయి గొర్రెలు.
గొర్రెలు అయితే బాగున్నాయి. రేట్ ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు అగ్గవా కొత్తచెరువు సంతలో.
ఎంత లాస్ట్ ఏం రేటుకి ఇస్తారంట
లాస్ట్ పద్నాలుగున్నరతో అడిగినాడు.
అడిగినారా? ఓకే ఓకే, పద్నాలుగు.
మూడున్నర పద్నాలుగు కాడికి వచ్చినాడు. వానివే గొర్రెలు.
ఆహా,
ఈడు పెద్ద సావుకారీడు.
ఎట్లా చెప్పినావునా జత? ఎట్లా చెప్తురా?
ఓ నిన్న చెప్పినాం కదా.
వారం వారం చెప్పాల్సిందే, వారం వారం రేట్లు ఇవే.
ఏమే
ఎంత చెప్పినారు జత?
జత ఇరవై ఎనిమిది వేలు. ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలు జత. గుడ్డువే?
గుడ్డి
సూటి సూటివా? సో రైతు జీవాలి కదా, సూటి గొర్రెలు అంటారు దాన్ని.
చెప్పేది మామూలు ఆ రేటు వాళ్ళు ఇయ్యరు కదా, చెప్పినా తీయరు కదా.
లేదు, మీ రైతులు రేటు చెప్పే జత
నాకు తెలియదప్ప రేటు.
ఎవరు? ఆయన పెద్ద ఆయన.
ఇరవై ఆరు వేలు చెప్తాను.
ఇరవై ఆరు వేల. ఎంత చెప్పినా జత? ఎట్లా చెప్పినారన్నా?
అడుగో మా పెద్ద అయిపోయింది.
ఎంత ఇరవై ఆరు వేలు చెప్తా అంటే ఇరవయా?
ఇరవై ఏడు వేలు చెప్తాను జత.
ఇరవై
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు. పిల్లలు కాళ్ళ కిందికి
పిల్లలు రెండు ఏమన్నారు.
అంతేలే, మీ చిన్నపిల్లలు కాళ్ళ కిందికి వస్తారులే మామూలుగా. అన్నీ లాట్ తీసుకుంటే ఆ రేటు. ఓకే. ఎంత చెప్పా?
ఇవా మూడునా నలభై వేలు చెప్పిన.
మూడు నలభై చెప్పినావా? గుడ్డు గొర్రెలా?
ఇచ్చేది ముప్పై ఐదు పైన
ముప్పై ఐదు వేల పైన అయితే ఇచ్చేస్తావు.
ఇచ్చేస్తా.
ఎట్లా చెప్తున్నా గొర్రెలు? సూపర్గా ఉన్నాయి.
అంత ఆపి చెప్పేది పద్మూడున్నర పెద్ద ఒకటి నర
ఎట్లా చెప్తున్నా? పదమూడు నర. పదమూడున్నర చూడండి. గుడ్డువా? గుడ్డు గొర్రెలు మాంసానికి తరిమేటివే.
ఇట్లా ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి,
బాగుదా,
రెండింటికి ఉన్నాయి.
సూపర్గా ఉన్నాయి. ఇవి భారీ గొడ్డు గొర్రెలు, మాంసానికి తరిమేటివి. ఎట్లా చెప్పినావు? జత ముప్పై వేలు. ఒకటి ఇరవై ఐదు నుండి ముప్పై కేజీలు పడే అవకాశం ఉంది.
ఎట్లా చెప్పినారు జత గొర్రెలు?
ఇక పంతొమ్మిది వేల ఐదు వందలతో చెప్పినప్ప.
పంతొమ్మిది వేల ఐదు వందలు.
ఐదు నూరులు. ఈ మంచి అట్లా పోటీ తీసుకో, ఈ మంచిగా గొర్రెలు.
అడిగిరా, అడిగి ఇద్దరు రండి.
అటు గొర్రెలు
ఎట్లా చెప్పినాయా గొర్రెలు?
పంతొమ్మిది వేల ఐదు నూరులతో అడిగితే పదిహేడు వేలతో అడుగుతున్నారు.
అడి అడిగిరా మళ్ళీ నీ లాస్ట్ రేటు పద్దెనిమిది వేలతో అయితే ఇచ్చేస్తాం.
నా లాస్ట్ ఇయర్ పద్దెనిమిది వేలు. అంత ఇంప్రూవ్మెంట్ కావాలి మనకు, రెండు రూపాయలు తక్కువ ఇచ్చేయాలి.
అంతే అట్లా. ఎట్లా చెప్తున్నా జత?
ఏ పదమూడు వేలు చెప్తాను.
జత పదమూడు వేలు. పిల్లల కాళ్ళ కిందికి, పిల్లలు కాళ్ళ జత పదమూడు వేలు. ఎట్లా చెప్తున్నా గొర్రెలు జత ఎట్లా చెప్తున్నా?
ఏం మాట్లాడిచేవి లేరు, నేను దాన్ని అడిగేవాళ్ళు లేరు స్వామి, అడిగేవాళ్ళే లేకపోతే ఏమి చెప్పే మాట్లాడేవాళ్ళు లేరు.
వస్తారు వస్తారు. నువ్వు బాగుందా? పిల్ల గొర్రె ఎంత చెప్తివి?
పిల్ల గొర్రెలే మాట్లాడలే, ఏది మాట్లాడలేదు.
నువ్వు ఇచ్చ నువ్వు రేటు ఎంత చెప్తావు చెప్పా. ఎంతనా జత పెద్దవి? పిల్ల పిల్లలు కాళ్ళ కింది. ఓకే, thank you. అట్లా చెప్పేదానికి